శాసనమండలి సభ్యులు లేళ్ల అప్పిరెడ్డి జన్మదిన వేడుకలు సోమవారం బృందావన గార్డెన్స్ లోని ఆయన కార్యాలయం వద్ద ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో వైసీపీ పార్టీలోని ముఖ్య నాయకులు అందరూ పాల్గొని జన్మదిన కేక్ ని కట్ చేసి దివ్యాంగులైన సోదరులకు బట్టలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో వైసీపీకి అప్పిరెడ్డి అందిస్తున్న ప్రోత్సాహం, పేదవారి పట్ల, కార్యకర్తల పట్ల ఆయన చూపిస్తున్న ప్రేమానురాగాల గురించి నేతలు క్షుణ్ణంగా వివరించారు. ఈ వేడుకల్లో జీడీసీసీ బ్యాంక్ మాజీ చైర్మన్ రాము, విద్యార్థి యువజన నాయకులు పానుగంటి చైతన్య, పార్టీ నాయకులు బందా రవీంద్రనాథ్, కార్పొరేటర్ ఆచారి నూనె ఉమామహేశ్వరరెడ్డితో పాటు పలువురు పార్టీ సీనియర్ నాయకులు కూడా పాల్గొన్నారు.
శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. యశుచిః ప్రయతో భూత్వా జుహుయాదాజ్యమన్వహ శ్రియః పంచదశర్చం చ శ్రీకామః సతతం జపేత్. ఆనందః కర్దమశ్చైవ చిక్లీత ఇతి విశ్రుతాః. అశయస్తే త్రయః పుత్రాః స్వయం శ్రీదేవ.
दुनिया हसनतुम व फिल आखिरति हसनतुम व क़िना अज़ाबन्नार। या अरहमर राहिमीन, या अकरमल अकरमीन, व या ज़ल जलालि वल इकराम। ऐ अल्लाह, बेशक हम बड़े गुनहगार। ऐ अल्लाह, इनके इनके चाहने वालों के साथ ऐ अल्लाह जितने लोग हैं, ऐ अल्लाह उन सबको ईमान की तौफीक से मालामाल फरमा। ऐ अल्लाह, राह रास्त पर आने की तौफीक अता फरमा। ऐ अल्लाह, हम सब के यहाँ पर आने को बेहद कबूल फरमा। ऐ अल्लाह, ये पार्टी अगले इलेक्शन में ऐ अल्लाह भरपूर ऐ अल्लाह मेजॉरिटी के साथ जीतने की तौफीक अता फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह अच्छी।
ఒక నిమిషం దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాము. దేవుడు ద్వితీయోపదేశకాండంలో ఇశ్రాయేలు
జరగాలి, జరగాలి, జరగాలి. హ్యాపీ బర్త్డే నీలపరెడ్డి అన్న గారికి, హ్యాపీ బర్త్డే నీలపరెడ్డి అన్న గారికి, హ్యాపీ బర్త్డే నీలపరెడ్డి అన్న గారికి, నీల హ్యాపీ బర్త్డే అప్పిరెడ్డి అన్న గారికి, హ్యాపీ బర్త్డే అప్పిరెడ్డి అన్న గారికి, హ్యాపీ బర్త్డే అప్పిరెడ్డి అన్న గారికి.
అప్పిరెడ్డి గారి జన్మదిన సందర్భంలో మరి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, గుంటూరు జిల్లా అంతా కూడా అప్పిరెడ్డి గారికి పుట్టినరోజు సందర్భంగా నీరా నీరాజనాలు పడుతున్నారు. కానీ పార్టీలో అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా అప్పిరెడ్డి గారి మనస్తత్వం పేద పీడిత ప్రజలకి, వర్గాలకి న్యాయం చేయాలి, మేలు చేయాలనే ఉద్దేశంతో ఆయన జీవితం కొనసాగిస్తున్నాడు.
దానికి అనుగుణంగానే ఆయన ఆయనకు సంబంధించినటువంటి సంబంధించినటువంటి ఫాలోయర్స్ మొత్తం కూడా గుంటూరు సిటీలో కూడా అన్ని డివిజన్లో ప్రోగ్రామ్స్ పెడుతూ మరి చీరల పంపిణీ కానివ్వండి కానివ్వండి బియ్యం పంపిణీ కానివ్వండి, బుక్స్ పంపిణీ కానివ్వండి, ఏదైనా సరే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇలా కార్యక్రమాలు.
ఈరోజు శాసనసభ్యులు శాసనమండలి సభ్యులు లేళ్ల అప్పిరెడ్డి గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని గుంటూరు నగరంలోనే కాదు యావత్తు రాష్ట్రంలో కూడా అన్ని చోట్ల కూడా అంగరంగ వైభవంగా ఈరోజు వేడుకలు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులు. ఈరోజు గుంటూరు నగరంలో ఎస్సీసెల్ అధ్యక్షులు సురేంద్ర గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు అప్పిరెడ్డి గారు తన కార్యకర్తలకు, తను నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడూ అండగా నిలిచి, కార్యకర్తకు అండగా వస్తే ఈ గుంటూరు నగరంలో నేనున్నాను అని చెప్పని కష్టకాలంలో నిలబడే నాయకుడు ఎవడైనా ఉన్నారు అని అంటే అది కేవలం అప్పిరెడ్డి గారు మాత్రమే అని చెప్పని. ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా అనేక ఇబ్బందులు గురి చేసినప్పటికి కూడా, కార్యకర్తలకు కూడా అనేక ఇబ్బందులు, స్వతహాగా వారికి కూడా అనేక ఇబ్బందులు గురి చేసినప్పటికి కూడా, అనేక కేసులు పెట్టినప్పటికి కూడా ఎక్కడా చెక్కు చెదరని ధైర్యంతో.
జిల్లా వ్యాప్తంగా అట్లాగే గుంటూరులో ఉన్న అన్ని డివిజన్ల వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు వారం రోజుల నుంచి వారోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇంత ఇంత గొప్పగా ప్రజల మన్ననలు పొంది, అతని అనుచరులు మన్ననలు పొంది ఒక నా లీడర్కి ఇంత చేస్తారో అనేది అప్పిరెడ్డి గారిని చూస్తే అర్థమవుతూ ఉంది. ఏ నాయకుడు కూడా ఈ జిల్లాలో వారోత్సవాలు జరిగే బర్త్డేకి వారోత్సవాలు జరిగే పరిస్థితి లేదు. అలా క్రమంలో ఈ ఈ ఈ ఈ కా ఈ కార్యక్రమంలో మేము కూడా జిల్లా ఎస్సీసీల తరఫున మా నియోజకవర్గ ఇన్ఛార్జీలు మంగళగిరి ఇన్ఛార్జ్ భూషణం గారు, అట్లాగే తెనాలి ఇన్ఛార్జ్ నాని గారు, అట్లాగే పొన్నూరు ఇన్ఛార్జి, అట్లాగే గుంటూరు తాడికొండ అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కలవటం వచ్చి మా వంతుగా ఇక్కడ వంద మంది పైగా వికలాంగులకి బట్టలు ఇవ్వటం జరిగింది అప్పిరెడ్డి గారు బర్త్డే సందర్భంగా. అట్లాగే బర్త్డే బర్త్డే జరుపుకుంటున్న అప్పిరెడ్డి గారు మన మధ్య లేకపోయినా ఇంతమంది ఇంతమంది ఆయనకి ఉదయం నుంచి నిన్న వారం నుంచి కార్యక్రమాలు పాల్గొంటూ ఉన్నారు. ఆయన దైవ దైవ దర్శనానికి వెళ్ళి ఉన్నారు, తిరిగి వస్తూ ఉన్నారు, సాయంత్రం అందరికీ అందుబాటులో ఉంటారు. అట్లాగే అప్పిరెడ్డి గారు ఇప్పుడు శాసనమండలి సభ్యులుగా ఉన్నారు. ఈసారి నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, అప్పిరెడ్డి గారిని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న క్యాబినెట్లో మంత్రిగా చూడాలని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆకాంక్ష, మా అందరి ఆకాంక్ష బలంగా అది అయ్యే వరకు మేము ఆయన వెంట ఉండి ఆయన కోసం అహర్నిశలు పనిచేస్తామని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని అప్పిరెడ్డి గారు మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఆయనకు మంచి ఆరోగ్యం అని భగవంతుడిని ప్రార్థ.
గుంటూరు అడ్డా అప్పిరెడ్డన్న అడ్డా, అది నానుడి. ఎవరిని అడిగినా చెప్తారు గుంటూరు గడ్డ అప్పిరెడ్డన్న అడ్డా. గత మరి దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆ వాని కుమారుడు, మా అందరి అభిమాన నాయకుడు శ్రీ మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో అడుగులు అడుగు వేస్తూ జెండాను భుజాన్ని వేసుకొని మరి గుంటూరు, పల్నాడు, విజయవాడ, కృష్ణ అన్ని జిల్లాల్లో, మరి ముఖ్యంగా తాడేపల్లి సెంట్రల్ ఆఫీస్లో అందరి అభిమాన నాయకుడు మా అన్న శ్రీ లేళ్ల అప్పిరెడ్డి గారు. మరి అప్పిరెడ్డి అన్నతో ఉన్న జనాంగం, మేము జనము మాకు ఎంత అంటే అన్న పుట్టినరోజు అంటే మాకు ఒకేసారి దివాళీ, దసరా, రంజాన్, క్రిస్మస్ వచ్చిన పండగలతో సమానంగా మేమందరము ఏ భేదము లేకుండా, ఏ కులము, ఏ మతము, ఏ వర్గము భేదం లేకుండా అందరం కలిసి సంబరాలు చేసుకునే పండగ ఈరోజు మా అన్న పుట్టినరోజు. మరి అన్న ప్రజానాయకులు పుట్టినరోజు అనగానే దేశ విదేశాలు వెళ్ళి వాళ్ళ కుటుంబాలతో సంబరాలు చేసుకుంటారు. కానీ మా లేళ్ల అప్పిరెడ్డి అన్న ఆయన పుట్టినరోజు నాడు భగవంతుని సన్నిధిలో కూర్చుంటాడు. ఆయన పుట్టి
ఈరోజు మరి గుంటూరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ, అభిమానులకు కానీ, నాయకులకు కానీ మరి గుంటూరు జిల్లాలోనే ఒక పండుగ వాతావరణం. ఎందుకంటే మా అన్నగారు ఎమ్మెల్సీ శ్రీ లేళ్ల అప్పిరెడ్డి గారి జన్మదిన వేడుకలు గత పది పది రోజులుగా జరుగుతూ ఉన్నాయి. ఈ వేడుకల్లో భాగంగా మరి ఈ రోజున మరి పేదవారికి చీరల కార్య పంపిణీ కానీ, మరి వికలాంగులకి దుస్తుల పంపిణీ కానీ జరిగింది. అలాగే నాయకులతో చేతితో కేక్ కటింగ్ జరిగింది. మరి వైఎస్ఆర్సీపీ అంటేనే అప్పిరెడ్డి గారు, అప్పిరెడ్డి గారు అంటేనే వైఎస్ఆర్సీపీ గుంటూరు జిల్లాలో. అలాంటి నాయకుడు మరి ఇంక పుట్టబోరు. ప్రతి ఒక్క కార్యకర్తను కూడా ఒక సొంత కుటుంబ సభ్యులుగా భావించే లేళ్ల అప్పిరెడ్డి గారు రాబోయే రోజుల్లో మంచి ఆరోగ్యంతో మంచి పదవుల్లో ఉండాలని, నెక్స్ట్ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో మరి మంత్రిగా కూడా ఉండాలని దేవుణ్ణి మనసారా కోరుకుంటూ జై అప్పిరెడ్డి అన్న, జై జై అప్పిరెడ్డి అన్న.
అప్పిరెడ్డి అన్న గారికి హ్యాపీ బర్త్డే. అప్పిరెడ్డి అన్న గారికి హ్యాపీ బర్త్డే. అప్పిరెడ్డి అన్న గారికి హ్యాపీ బర్త్డే. అప్పిరెడ్డి అన్న గారికి ఇలాంటి పుట్టినరోజులు అప్పిరెడ్డి అన్న గారు ఎన్నెన్నో జరుపుకోవాలని మా దివ్యాంగులందరం కూడా మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. అలాగే ఈరోజు అప్పిరెడ్డి అన్న గారి పుట్టినరోజు సందర్భంగా మాకు ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న బాపట్ల, గుంటూరు గుంటూరులో ఉన్న ప్రాంతంలో ఉన్న వికలాంగులందరూ కూడా అన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్న పార్టీ కార్యాలయంలో దో బట్టలు, మగవాళ్ళకి బట్టలు, ఆడవాళ్ళకి చీరలు ఈ యొక్క పంపిణీ చేసినందుకు మనస్ఫూర్తిగా అప్పిరెడ్డి గారి అన్నగారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అప్పిరెడ్డి అన్నగారు ఈరోజు ఒకరోజే కాదు, ప్రతి సంవత్సరం అప్పిరెడ్డి అన్నగారి పుట్టినరోజుని ఇలాగే మా వికలాంగులందరూ కూడా బట్టలోని వాళ్ళకి కావాల్సిన సహాయం అని, టైర్ సైకిల్ అని ఇలాంటి పంపిణీ కార్యక్రమాలు ఎన్నో జరిగి ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అప్పిరెడ్డి అన్నగారు ఈరోజు రాష్ట్రంలో ఉన్న మా దివ్యాంగులందరూ కూడా మంచి బంధం ఉన్నది అప్పిరెడ్డి అన్నతో మా అందరికీ. ఎందుకంటే మా ఒక వికలాంగ సమస్యలు ఏ ఉన్నా కూడా వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాజీ సీఎం జగనన్న దృష్టికి ఎన్నెన్నో మరి మరి సమస్యలు తీసుకువెళ్ళి మా హక్కుల కోసం అప్పిరెడ్డి అన్నగారు కృషి చేసి ఉన్నారు. అలాగే అప్పిరెడ్డి అన్నగారితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగనన్న సైనికులుగా మా వికలాంగులందరం కూడా ఎప్పుడు మేము పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి అప్పిరెడ్డి అన్న గారు మమ్మల్ని గుర్తించి ప్రతి సంవత్సరం ఈ యొక్క పుట్టినరోజు సందర్భంగా మాకు బట్టల పంపిణీ చేసే విషయంలో మనస్ఫూర్తిగా అప్పిరెడ్డి అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you చెప్తున్నాం.